Chindam Balakrishna, two G Chandrababu, three G Y S R, four G K C R, five G Revanth Reddy గారు. revanth reddy గారు, మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఆ ఫైవ్ జీ నెట్వర్క్ల స్పీడ్గా అమలు కా అవ్వట్లేదు, టూ జీ నెట్వర్కుల్లా స్లోగా అమలవుతున్నాయి. అంటే మళ్ళా చంద్రబాబు నాయుడు కాలం దగ్గరికి revanth reddy గారు తీసుకుపోయిన్లు ఈ తెలంగాణను అనేది చిందం బాలకృష్ణ చెప్పదలుచుకున్నాడు. అయితే టూ జీ నెట్వర్క్ ఎట్లా నడుస్తుంది, త్రీ జీ నెట్వర్క్ ఎట్లా నడుస్తుంది, ఫోర్ జీ నెట్వర్క్ ఎట్లా నడుస్తుంది? ఇప్పుడు ఫైవ్ జీ నడుస్తుంది కదా నెట్వర్క్, మన సిమ్ములు ఫైవ్ జీ అంటే ఎంత జెట్ స్పీడ్ తోటి ఉరకాలే అభివృద్ధి. నెట్వర్కులు వచ్చినంతగా మరి డెవలప్మెంట్ ఎందుకు జరుగుతలేదు అనేది ఇక్కడ చిందం బాలకృష్ణ యొక్క అభిప్రాయం, ఆయన ప్రశ్న. కాబట్టి ఫైవ్ జీ హయాంలో ఫైవ్ జీ అంత స్పీడ్గా డెవలప్మెంట్ కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు అమలు కావాలి. కానీ ఫైవ్ జీల కాలంలో చంద్రబాబు నాయుడు కాలం నాటి టూ జీ అంతా మొరాయిస్తుంది నీ నెట్వర్కు, నీ పరిపాలన, నీ ముఖ్యమంత్రిగా నీ పనితనం టూ జీ స్థాయిలోనే ఉన్నది, ఫైవ్ జీగా అభివృద్ధి చెందలేదు నీ పాలన అనేది చిందం బాలకృష్ణ యొక్క ప్రశ్న ఇది.